జై శ్రీమన్నారాయణ. చూడండి, అమ్మవారికి వారాహి అమ్మవారి నవరాత్రులు మొదలవుతున్నాయి కదా. అది ఎప్పటి నుంచి పూజ చేయాలి, ఎలా నిష్ట చేయాలి, ఎలా ఉపవాసం చేయాలి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. అదేవిధంగా అమ్మవారి పాదాలని కూడా ఎలా తయారు చేయాలి, ఎలా అలంకరించుకోవాలి, ఎప్పుడు ప్రతిష్ఠించుకోవాలి, అవి కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. అయితే మీరు తిరుపతిలో చూసే ఉంటారు, పైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఉంటాడు కాబట్టి కింద అలిపిరిలో వెళ్ళే దారిలో శ్రీవారి పాదాలని ఉంటాయి. పాదాలు అనేది పూజ అనేది చాలా ప్రాముఖ్యత చెందిందండి. అమ్మవారి పాద పూజ చేస్తే ఇంకా అసలు ఇంకేమీ తిరుగుండదు. అందులో కూడా మీరు పూజ నిష్టతో చేస్తారు కాబట్టి అమ్మవారు ఏదైతే కోరుకుంటారో, ఏ వరాలైతే కోరుకుంటారో మీరు అవన్నీ కూడా నెరవేరుతాయి. అయితే మనం ఏం చేయాలంటే పసుపులో రోజు వాటర్ కానీ నీళ్లు కానీ కలపండి, అంతేగాని పాలు అయితే వద్దండి. ఎందుకంటే అది కొంచెం వాసన వస్తుంది కదా, పాలు అయితే రెండు మూడు రోజుల కంటే ఎక్కువ నిలవ ఉండదు కాబట్టి మనకు పసుపుతో చేసుకున్న పాదాలు ఏమీ అవ్వండి. ఇవి ఇలాగే తొమ్మిది రోజులే కాబట్టి పెట్టుకోవచ్చు. లాస్ట్లో మనం ఉద్యాపన చెప్పుకునే దాకుంటే సరిపోతుంది. అయితే మనం ఏం చేయాలి అంటే ఈ పాదాలని చేసుకొని మనం పూజలు పెట్టుకోవాలి. చాలామంది విగ్రహాలు తెచ్చుకుంటారు, పటాలు తెచ్చుకుంటారు, కానీ ఇంట్లో ఉంటే ఏదో ఒకటి కొంచెం ఏదన్నా తగిలితే ఉగ్రం వస్తుంది కదా, అవన్నీ అంత బాధపడటం, అంత కష్టపడటం ఎందుకు? ఇప్పుడు ఇప్పుడు అంటే అమ్మవారు లక్ష్మీదేవి అయినా ఇంకెవరైనా కూడా అమ్మవార్లకి పెద్ద అంటే మనకు కొంచెము ఉంటుంది కానీ ఇంత ఆగ్రహం అనేది ఉండదు. అమ్మవారికి ఏదొచ్చినా తట్టుకోలేము కాబట్టే మనకి నరసింహస్వామి గుడికి వెళ్ళాలన్నా ఇలాగే అమ్మవారు అది పటాలు పెట్టుకోవాలన్న విగ్రహాలు కోపం ఎక్కువ అని చెప్పేసి మనము ఆ జగత్ తల్లిని, జగన్మాతని మనమైతే పెట్టుకోము. అదేవిధంగా మీరు తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పూలనైతే వాడచ్చండి మీరు. అది కూడా వాసన సువాసన కలిగిన పూలతోటి పూజ అయితే చాలా మంచిది. సువాసన కలిగిన పూలు అంటే విరజాజులు, సన్నజాజులు, అదేవిధంగా మామూలుగా చిన్న పూలే తెచ్చుకోండి. గులాబీలు అంటే ఓ మందిరం అంతా నిండిపోతుంది, అమ్మవారు అనేది కనిపించరు అనమాట. సన్న పూలు, విరజాజులు, మల్లెలు, సన్నజాజులు, మళ్ళీ లిల్లీలు ఇలాంటివి ఉంటాయి కదా సువాసన కలిగిన పూలు. ఆ పూలను తెచ్చుకొని మీరు తొమ్మిది రోజులు పూజ తొమ్మిది రకాలతోటి చేసుకోండి. అదేవిధంగా ఉపవాసం అయితే ఖచ్చితంగా ఉండాలంటే ఉదయం నుంచి ఇక ఏమి తినకుండా పూజ అయిన తర్వాత మీరు అంత ఉండలేని వాళ్ళు పాలు పళ్ళు తాగొచ్చు, తినొచ్చు. అవి తిని సాయంత్రం పూట పూజ ఏడు తర్వాత మొదలు పెట్టుకోండి. ఏడు తర్వాత ఎన్ తొమ్మిది లోపు అనమాట. అలా పూజ చేసుకున్న తర్వాత నైవేద్యంగా పెడతాం కదా అమ్మవారి దగ్గర, మీరు ఏదైతే అది శక్తి కొలది పెట్టిన కొలది ఆ పెట్టింది తీసుకొని ఆ తర్వాత మీరు ఏదైతే తినాలనుకున్నా అలా తినండి. అన్నీ కూడా తినకూడదండి, నీసు అనేది బయటికి రానియకూడదు. అదేవిధంగా మనకి బ్రహ్మచర్యం పాటించాల్సి ఉంటుంది, కింద పడుకోవాల్సి ఉంటుంది. చీర కూడా కొత్తది ఏదైనా ఎరుపు కానీ పసుపు కానీ తీసుకోండి. చాలా వరకు ముఖ్యమైనది ఎరుపే వాడతారు అమ్మవారికి. పసుపు అంటే మనకి వెంకటేశ్వర స్వామికి మాల వేసుకున్నప్పుడు కట్టుకుంటారు, కానీ ఎర్ర చీరే కట్టుకుంటారు. ఎర్రది ఒక మడిలాగా తెచ్చుకోండి. ఎందుకంటే మీరు గుడికి వెళ్ళారంటే గుడికి అమ్మవారి కట్టిన చీరలే అమ్ముతూ ఉంటారు. అక్కడి నుంచి తెచ్చుకొని అమ్మవారి చీరలు మీరు కట్టుకోవచ్చు. లేదు ఇవన్నీ మాకు అవ్వదు అనుకున్న వాళ్ళు కొత్త చీర అయితే తెచ్చుకొని కట్టుకొని మళ్ళీ ఆ తొమ్మిది రోజుల తర్వాత తీసి పెట్టుకోవచ్చు అనమాట. అయితే తొమ్మిది రోజులు పూజ అమ్మవారికి ఇలా నిష్టగా చేసుకోవాలి. బ్రహ్మచర్యం అయితే ఖచ్చితంగా ఉండాలండి. కింద అయితే పడుకోవాల్సి ఉంటుంది. నీసు రానికూడదు, ఉల్లి వెల్లుల్లి అవి కూడా తినకూడదండి. మనం పూజ చేసేది ఎంత కష్టపడుతున్నాం కదా, మీరు ఇంకంతే సింపుల్గా చేసుకోవచ్చు. అదేంటంటే ఇప్పుడు ప్రసాదాలు ఓ చేసేసి అలంకరణ చేసే ఓ చేసేసి అమ్మవారికి అలా ఇలా అవన్నీ కష్టపడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు పాద పూజ చేసుకుంటే నిదానం మామూలుగా అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకుంటాం కదా, అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోవటం, పాదాలు చేసి పెట్టుకొని ముందు రోజు నుంచే అంతా ఇక అలంకరణ అవన్నీ అయిపోతాయి కదా, అవి చేసుకోవటం, ఏదో మీ శక్తి కొలది నైవేద్యం ఏదైతే అమ్మవారికి ప్రీతికరం అది చేసేసుకొని పెట్టుకోండి. రోజు ఒకటి ఉద్యాపన రోజు మీ ఇష్టం అండి, ఎన్ని రకాలైనా చేయొచ్చు, ఎంతసేపు అయినా పూజ చేయొచ్చు. మీరు ఉద్యాపన రోజు ఇలాగా అమ్మవారి పాద పూజ అన్నీ చేసుకొని చేయండి. అదే విగ్రహాలు పెడితే మళ్ళీ తీసి గుళ్ళో అన్న పెట్టి రావాలండి. గుళ్ళో అంటే ఇప్పుడు అయ్యప్ప స్వామి ఉంది, మన కోపమనే కదా ఇంట్లో ఉంచుకోము. అలా ఏదో ఉంచుకుండేవి అయితే ఖచ్చితంగా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. విగ్రహాలు పటాలు మీకు అంత ఆగ్రహం రానివి ఏవైనా ఉంచుకోండి అంటూ ఉంటారు. నరసింహస్వామిది కూడా ఉంచుకోరండి ఎవరు, శివుని శివలింగాలు కూడా ఉంచుకోరు ఎవరు. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడూ అభిషేకం చేస్తూ ఉండాలి, పూజ నిత్యం చేస్తూ ఉండాలని భయపడుతూ ఉంటారనమాట. అందులో మనకి అన్నీ అంటుకుంటూ ఉంటాము, అక్కడెక్కడికి వెళ్ళి వస్తూ ఉంటాము, వాళ్ళ నీళ్ళని తాకి వస్తూ ఉంటాము. అలాగే కొంత చాలామందికి వంటగదిలోనే ఉంటుంది పూజా మందిరం. పూజా మందిరం అంటే ఇక అన్నీ కలిపేసుకున్నట్టే కదా, వంట చేయకుండా బయట ఏం కూర్చోరు కదా అలాంటప్పుడు. అందుకని కొంచెం నిష్ట ఎక్కువ అని చెప్పేసి నా ఆమెను ఉంచుకోరు. తర్వాత మీ ఇష్టం, మేము అట్లాగే పెట్టుకుంటాం విగ్రహం పటంగానే అనుకుంటే మీ ఇష్టం, పెట్టుకోవచ్చు, చేయొచ్చు. కానీ ఏదైనా ముందు జాగ్రత్త మంచిది కదా అని నేను చెప్తున్నానండి, నా ఉద్దేశం అది. అమ్మవారి పాదాలని ఇలాగా రెడీ చేసుకొని మీరు పూజకు ముందు రోజే చేసుకోవాలండి. రేపే పూజ మొదలు పెట్టుకోవాలి. అమావాస్య కదా రేపు ఏడు గంటలకి, అంటే ఏడు గంటల నుంచి తొమ్మిది లోపు అనమాట మధ్యలో. ఇక ఆ టైంలో మీరు పూజ చేసుకొని అష్టోత్తరాలు అవి చదువుకొని అమ్మవారి హారతిచ్చి పానకం ఖచ్చితంగా మనం, పానకం అయితే ఆమెకు చాలా ఇష్టం అంటండి. పానకం మాత్రం ప్రసాదంగా పెట్టాలట. వడపప్పు పానకం ఖచ్చితంగా రోజు తొమ్మిది రోజులు ఉండేటట్టుగా చూసుకోండి. ఇంకా తర్వాత మీ ఇష్టం, ఏదైనా నైవేద్యం, పొంగలి, చక్కెర పొంగలి ఏదైనా ఇక మీ ఇష్టం పెట్టుకోవచ్చు అమ్మవారికి. అలా పెట్టుకొని అమ్మవారిని మనం పూజ ఈ తొమ్మిది రోజులు చేసుకోండి. ఆ తర్వాత ఉద్యాపన రోజు మీ ఇష్టం ఎన్నైనా చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి నిష్ట మనకి ఇవన్నీ తెలిసినాయి కదా మీకు.
ఉపవాసాలు నిష్ట ఇక ఎవరు ఇంటికి రాకూడదండి. వచ్చిన వాళ్ళు ఉన్న పూజా మందిరం, మీ పూజా మందిరం ఎక్కడుందో ఆ లోపలికి రాకుండా, అంటే స్నానాలు చేసి శుచిగా వచ్చే వాళ్ళైతే రావచ్చు. ఇంకా సూతకాల వాళ్ళు కానీ ఏది లేదంటే డేట్లు వచ్చిన వాళ్ళు కానీ రాకుండా చూసుకొని జాగ్రత్త పడండి. అది మాత్రం ముఖ్యంగా చూసుకోవాల్సిన విషయము. ఆ తొమ్మిది రోజులు మీరు ఎక్కడికి వెళ్ళకూడదు అనమాట, ఎవరింటికి వెళ్ళకూడదు. ఎందుకంటే ఇలాంటి తెలియకుండానే డేట్లు అవి ఉంటారు కాబట్టి మనం చ తెలియకుండా వెళ్ళి మళ్ళీ తాకి వచ్చి మళ్ళీ అన్ను అన్నీ అంటుకుంటూ ఉంటే శుభ్రం ఉండదనమాట, అశుభం అవుతుందనమాట. ఇంట్లో దుష్టశక్తులు చేరటానికి అదే కారణం అండి. మనం శుచిగా లేకపోవటమే కారణం. అయితే పోగొట్టుకోవటానికి ఇలాంటి పూజలు చేస్తాం. మళ్ళీ వెళ్ళి మళ్ళీ తెచ్చుకోవటానికి మళ్ళీ ఇంకా ఫస్ట్ నుంచి చేసినట్టే కదా, పూజా ఫలితం అయితే ఉండదు కదా. అమ్మవారు శుచి శుభ్రత లేని చోట అసలు ఉండరు కదా. మీకు ఇవన్నీ తెలుసు, నేను చెప్పనవసరం లేదు. అయితే ఖచ్చితంగా మీరైతే ఎవరింటికి వెళ్ళకుండా, వెళ్ళినా మీరు తొమ్మిది గంటలకు అట్లా తొమ్మిది రోజులు తర్వాత మళ్ళీ ఎప్పుడు మాదిరిగానే ఇక మీ ఇష్టం, మీ పనులు మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏదైనా తినచ్చు, ఎట్లాగైనా చేయొచ్చు అనమాట. తొమ్మిది రోజులు పూజ అనుకున్న తర్వాత కొన్ని జాగ్రత్తలు ఇలాంటివి పాటించాల్సిందేనండి, తప్పదు. ఎందుకంటే బస్సుల్లో వెళ్తాం, ఆటోల్లో వెళ్తాం, ఎవరెవరినో తగులుతుంటాం. సార్ అండి కాదండి మాకు తప్పదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు వెళ్ళాలి అనుకున్న చోటుకి ఇక వెళ్ళి వచ్చి బయటే స్నానం చేసేసి ఇంట్లోకి వెళ్ళండి. పూజా మందిరంలో అంటే మీకు వంటగదిలో అమ్మవారు ఉంటే కష్టం కదా, అందువలన నేను అంటున్నాను. అట్లా కాదు మాకు మామూలుగానే ఉంది అనుకుంటే ఇక మీ ఇష్టం అనమాట. పూజా మందిరం సపరేట్గా ఉంది అనుకుంటే అలాగే చేయొచ్చు. ప్లీజ్ అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Thank you.